సో ఇప్పుడు మన పాఠశాలలో FLN programme అనేది ఒకటి ప్రారంభించడం జరిగింది, ఫౌండేషనల్ లిటరసీ న్యూమరసీ అని. సో అదేంటంటే తెలుగు ఇంగ్లీష్లో చదవడం రాయడం రావాలి, తర్వాత గణితంలో చతుర్విధ ప్రక్రియలు రావాలి, అంటే కూడిక, తీసివేత, గుణకారం, భాగాహారం రావాలనే ఉద్దేశంతో మరి FLN కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. Children, keep silent, stop stop all your works. మీ పనులన్నీ ఆపేయాలి, చదవడం రాయడం అన్ని బంద్ చేయండి, లిజన్ ఓన్లీ. మరి FLN programme ద్వారా ఒక అర్థవంతమైనటువంటి అభ్యసనం ఏర్పాటు చేయాలని మరి మాకు ఆల్రెడీ ట్రైనింగ్స్ కూడా నిర్వహించడం జరిగింది. మాకు ఇంతకుముందు గతంలో వర్క్ బుక్స్ లేవు. సో ఇప్పుడు వర్క్ బుక్స్ అంటే సారు పాఠం చెప్పడానికి కూడా ఎట్లా చెప్పాలనేది కూడా ఒకటి ఇచ్చిర్రు మాకు. అంటే మీనింగ్ఫుల్, ఒక పిల్లలకు ఒక మంచి వాతావరణంలో బట్టి విధానం కాకుండా పిల్లలు చేస్తూ తర్వాత ఆడుకుంటూ పాడుతూ ఏ విధంగా నేర్చుకోవాలి, ఆహ్లాదకర వాతావరణం అనేది మాకు ఒక FLN training అనేది ఇవ్వడం జరిగింది. ప్రతి సబ్జెక్ట్ను ఏ విధంగా చెప్పాలనేది కూడా మాకు ఒక బుక్ ఇచ్చిర్రు. ఆ బుక్తో పాటు టెక్స్ట్ బుక్, తర్వాత టెక్స్ట్ బుక్లో చేసినటువంటి విషయాలను ప్రాక్టీస్ చేయడం కోసం మళ్ళీ ఒక వర్క్ బుక్ ఇచ్చిర్రు. మీరు ఏంటంటే చాలామంది ఇంటి దగ్గర హోంవర్క్ ఇస్తలేరు, పిల్లలు హోంవర్క్ చేస్తలేరు అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఈ సంవత్సరం నుంచి, అంటే లాస్ట్ ఇయర్ నుంచే ఇంట్రడ్యూస్ చేసిర్రు. కానీ ఈ సంవత్సరం మనకు ఒక వర్క్ బుక్ ఇచ్చిర్రు. ఈరోజు పాఠం చెప్పిన తర్వాత సారు ప్రతి దానికి 90 నిమిషాలు ఉంటుంది, సగం అంటే 45 నిమిషాలు సారు పాఠం చెప్పిన తర్వాత పిల్లలకు వర్క్ బుక్ ఉంటుంది. ఆ వర్క్ బుక్ ఈయనే ఉంటుంది, మీ దగ్గరికి తీసుకురాలి. అదేం చేయాలంటే ఈ చెప్పినటువంటి పాఠం పిల్లలకు ఎంతవరకు అర్థమైంది, లేదంటే ఆ చెప్పింది ప్రాక్టీస్ చేయడం కోసం, ఒకేసారి వింటే రాదు కదా, దాన్ని మళ్ళీ ఒకసారి ప్రాక్టీస్ చేయడం కోసము ఒక వర్క్ బుక్ అనేది ప్రతి సబ్జెక్ట్కి ఇచ్చిర్రు. ఇప్పుడు మేము పాఠం చెప్పిన తర్వాత పిల్లలతో అది చేపిస్తున్నాం. దాని ద్వారా ఏంటంటే వాళ్ళకి మరొకసారి ప్రాక్టీస్ అవుతుంది. ఆ ప్రాక్టీస్ అయ్యేటప్పుడే మాకు తెలుస్తుంది వాళ్ళు ఎంతవరకు వస్తుంది వస్తలేదు అనేది. తర్వాత 5 రోజుల తర్వాత 6వ రోజు వాళ్ళు నేర్చుకున్న విషయాలు ఎంతవరకు చేస్తున్నారని ఒక ఎగ్జామ్ లాగా, అంటే ఎగ్జామ్ అంటే ఏదేదో వాళ్ళకి ఎగ్జామ్ పెట్టి ఇబ్బంది పెట్టడం కాదు, వాళ్ళకు నేర్చుకున్న విషయాలు వస్తున్నాయా వస్తలేదని ఒక అసెస్మెంట్ కూడా ఇస్తారు. అంటే గతంలో నెలకొకసారే మనము టెస్ట్ పెట్టేది, ఇప్పుడు ఏంటంటే 5 రోజుల తర్వాత 6వ రోజు ప్రతి వారం పిల్లలకు వస్తుందా వస్తలేదా, ఎక్కడ వెనక పడుతున్నాడు అనేది మనం చెక్ చేసుకోవడానికి ఈ FLNలో వర్క్ బుక్ అనేది ఇవ్వడం జరిగింది. సో దాంతోపాటు ఈ చెప్పే విషయాలు చిన్నపిల్లలకి ఏంటంటే చెప్పిన విషయాలు వాళ్ళకు అవగాహన అనేది ఉండదు. అంటే ఏదన్నా తెలియని, అంటే మనకు కనిపించకుండా చెప్పినాం అనుకో, సో దాన్ని ఏమంటామంటే మేము అమూర్త విషయాలు అంటాం. అంటే మన కళ్ళ ముందర లేని చెప్తే వాళ్ళకి అర్థం కాదు. సో కాబట్టి అంటే 5వ తరగతి వరకు ఉన్న పిల్లలకు ఏది చెప్పినా చూపిస్తూ వాళ్ళతో చేపిస్తూ చేయాలనేది మనకి FLNలో ఇప్పటి నుంచే కాదు ఎప్పటి నుంచో ఉంది. సో ఇప్పుడు FLN programme అని కొత్తగా తీసుకురావడం జరిగింది. సో మేము కూడా వీలైనంత వరకు వాళ్ళకు అర్థమయ్యేటట్టుగా వివిధ రకాల TLM చేస్తున్నాం. ఇంతకుముందు గతంలో మన పద్మావతి మేడం చెప్పింది, అంతకంటే ముందు మనకు పేరెంట్ టీచర్ మీటింగ్లో చూపించింది కొన్ని మనకి ఈవీఎస్ సంబంధించినవి ఇంకా రకరకాల అంశాలు. సో ఇక్కడ మన గణితానికి సంబంధించి కూడా ఆల్రెడీ మనం కొన్ని ఉన్నాయి. ఒకసారి జస్ట్ ఇంట్రడక్షన్ ఏం చేస్తున్నాం అనేది మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. గణితం అంటే అంకెలు. అసలు అంకెలకు అది అమూర్తమైంది. అంటే చాలామంది ఏమనుకుంటారు, గణితమే కష్టం అనుకుంటారు. సో చాలామంది గణితం కష్టము, ఇంగ్లీష్ కష్టం, ఈ రెండే కష్టం అని చెప్పేసి చాలామంది ఫెయిల్ అవుతుంటారు, భయపడుతుంటారు, ఎన్నో ఇబ్బందులు గురవుతుంటారు. మరి అట్లాంటి గణితాన్ని విద్యార్థులకు బాగా అర్థం కావాలంటే ఏం చేయాలనేది మనకు వాళ్ళకు కనిపించే విషయాలు, అంటే ఒక ముహూర్తం, ఒక విషయాన్ని చూయించి నేర్పించాలనేది మనకు చెప్పడం జరిగింది. అట్లా మేము చాలా ప్రయత్నం చేసినాం. ముఖ్యంగా 1-2 విద్యార్థులు, ఎందుకంటే వాళ్ళు కొత్త కొత్తగా భావనలు ఇంట్రడ్యూస్ అవుతాయి కాబట్టి వాళ్ళకు స్పెషల్గా ఏ పాఠం చెప్పినా కూడా దాన్ని చూయించి చెప్పాలి, తర్వాతనే చిత్రాల ద్వారా చెప్పాలి, తర్వాతనే అంకెల ద్వారా చెప్పాలి. అంటే ఇట్లా 3 రకాలుగా చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ వస్తువులు చూపించి చెప్పాలి, తర్వాత చిత్రాలు చెప్పాలి, తర్వాత అంకెల ద్వారా చెప్పాలి. సో ఆ విధంగా వాళ్ళకు నేర్చుకోవడానికి మరి అవకాశం ఏర్పడుతుంది. అందులో మనం చాలా విషయాలు కూడా ఇక్కడ మనము చేసినాం, చాలా రకాలుగా.
Lakshmi what is
so చాలా అంశాలు ఉన్నాయి. సో మీతోటి పంచుకోకపోవచ్చు ఇది గతంలో కూడా, కానీ ఇవి లాస్ట్ ఇయర్ మనం ఫస్ట్ నుంచి కూడా చేయడం జరుగుతుంది. సో ఇక్కడ ప్రతిదీ ఏంటంటే మనకు 1, 2, 3 అంకెలు చెప్తాం, కానీ అంకెకు దాన్ని అవగాహన చేసుకోవడానికి అవకాశం వచ్చే విధంగా నేను 10 కౌంట్ చేయాలి.
అక్కడ పెట్టి ఇక్కడ కూర్చో.
అంటే పాఠం ఎట్లా చెప్తున్నాను అనేది మీకు కూడా అవగాహన అనేది కలుగుతుంది. దానివల్ల వాళ్ళ ప్రయోజనం ఏ విధంగా ఉంటుంది అనేది కూడా తెలుస్తుంది. గట్టిగా కౌంట్ చేయి.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
ఏయ్ చూడాలి, ఏమైంది? 10 అయినాయా? ఈ 10 అయినాక ఏం చేస్తామంటే పిల్లలతో ఇవన్నీ మేము పిల్లలు తీసుకొచ్చినాయి, మేమేం ఇంటి దగ్గర నుంచి తీసుకురాలే. ఈ పుల్లలన్నీ కూడా పిల్లలే తీసుకొచ్చిర్రు. పిల్లలే ఇట్లా చింపించి చింపి 10 10 లెక్క పెట్టి ఒక 10 అయిన తర్వాత ఏం చేసిరంటే దాన్ని ఒక బండిల్ చేసిర్రు. సో ఇది ఏంది, ఏ బండిల్ ఇది? ఇందులో 10 ఉంటాయి. ఇప్పుడు మనందరికి తెలుసు, మనం చాలా రకాలుగా 10ని ఎట్లా రాస్తాం చెప్పండి, మీరు చెప్పండి. 10ని ఎట్లా రాస్తాం? 1 0 అంటే ఒకటేసి 0 రాస్తాం. ఎందుకు అట్లా రాస్తాం తెలుసా మీకు? 1 0 అని ఎందుకు రాయాలి 10ని? ఎప్పుడైనా ఆలోచన చేసినా మనం 1 0 అని ఎందుకు రాయాలి 10ని అని?
అనేది ఎందుకు రాయాలి అంటే ఇప్పుడు ఏదో 10 11 అని కాకుండా ఎందుకు రాయాలనే దాని గురించి కూడా మనకు స్పష్టంగా ఉంది, పిల్లలకు అర్థం కావాలనేది. సో ఇక్కడ ఏంటంటే మనకు 9 వరకు ఇవి లూజ్ స్టిక్స్ అంటాం, అంటే విడిపుల్లలు అంటాం. ఒకటి ఉంటే ఒకటి నెంబరు, అంటే ఈ ఒక వస్తువు ఒకటి మ్యాచ్ చేస్తాం, అంటే ఒక నెంబరు ఇది. తర్వాత 2 ఉంటే 2 వస్తువులు 2, ఇవే కాదు 2 కళ్ళు, రకరకాలు చెప్తాం, కానీ ఇది ఒక ఎగ్జాంపుల్ అన్నట్టు. ఇట్లా ఆ అంకెకు ఈ వస్తువులకు అనుసంధానం చేస్తాం అన్నట్టు, మ్యాచింగ్ చేస్తాం. దానివల్ల ఏంటంటే ఓ 2 అంటే 2 వస్తువులు అనేది పిల్లలకు అర్థమైద్ది అన్నట్టు. తర్వాత అట్లా చేసిన తర్వాత 10ని ఒక కట్ట కడతాం. 10ని ఒక కట్ట కట్టిన తర్వాత ఎందుకు 1 0 రాస్తామంటే విడిపుల్లలు అంటేనేమో ఒకట్లు, ఏంటివి ఇవి? విడిపుల్లలు అంటేనేమో ఒకట్లు, 1 2 3 4 5 6 7 8 9 అని రాస్తాం 9 వరకు. 10ని ఎందుకు 1 0 రాస్తామంటే పదుల కాడ నుంచి పదులు స్టార్ట్ అవుతాయి ఒక కట్ట కట్టిన తర్వాత. అంటే ఇందులో ఎన్ని ఉన్నాయి? ఒక కట్ట ఉంది, ఒక 10 ఉంది. తర్వాత విడిపుల్లలు ఉన్నాయా? లేవు కదా. అంటే ఏ విడిపుల్లలు లేవు, ఒకట్లు లేవు. లేకపోతే ఏం చేయాలి? 0 పెట్టాలి. అందుకు మనం 10ని 1 0 అంటే ఒక 10 ఉంది, 10 అంటే ఏంది? అందులో ఒక 10 ఉంది, ఒకట్లు లేవు, 0 ఉంది, 0 అన్నట్టు, 1 0.
విడిపుల్ల లేవు కాబట్టి సున్నా.
అట్లే 100ను కూడా మనము 100ను కూడా 1 0 0 రాస్తాం అంతే కదా. మరి ఎందుకు అట్లా రాస్తాం అనే దానికి కూడా ఉంది. అంటే ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఇలాంటి పదులను 10 ఉంటాయి, 10 ఏర్పడిన తర్వాత ఏం చేస్తాం, ఒక బిగ్ బండిల్ తయారు చేస్తాం, మళ్ళీ ఒక బండిల్ చేస్తాం. అంటే ఇది 100 కట్ట. ఏంది ఇది? 100 కట్ట. ఇది ఎందుకు రాస్తాం? 1 0 0 రాస్తాం. ఎందుకంటే ఇందులో వందలు ఎంటర్ అవుతాయి. ఇక్కడ ఒకట్లు, పదులు, వందలు, అంటే ఇది స్థానాలు, స్థాన విలువలను ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత ఇక్కడ మీకు 100 ఎంత ఉంది అంటే ఇది 100 కట్ట. ఎన్ని ఉన్నాయి వందలు? వందలు అంటే ఒక 100 ఇది. అంటే ఎన్ని వందలు ఉన్నాయి ఇక్కడ? ఒకటి ఉంది. అంటే ఒక 100 ఒకటి ఉంది. పదులు ఉన్నాయా? చిన్న చిన్న కట్టలు ఉన్నాయా? లేవు. వాటి ఏం చేయాలి? 0. ఒకట్లు ఉన్నాయా? విడిపుల్లలు 0. అందుకే మనము 1 0 0 రాస్తాం 100ను. సో ఈ విధంగా పిల్లలకు మరి అర్థమయ్యే విధంగా చేస్తున్నాం. దీంతో పాటు కూడికలు, తీసివేతలు అన్నీ కూడా వీటితోటే చేపిస్తున్నాం. అంటే పిల్లలకు అమూర్త విషయాలు వాళ్ళకు 1 + 5 6 అంటే తెలియదు, మర్చిపోకుండా పుల్లల సహాయంతో. తర్వాత ఇంకా వివిధ వస్తువులు చాలా ఉన్నాయి మనకు, చాలా విషయాలు అనేవి కూడా.
అట్రాక్షన్ కోసం ఆకర్షణ కోసం.
ఇవి తెలుసు అనుకుంటా మీకు. ఏంటి ఇవి? కచ్చకాయలు. సో ఇవి పిల్లలతోటే వాళ్ళతోటే చేతికిచ్చి కౌంట్ చేయిస్తాం. 1 2 3 4 5 ఇక్కడ ఇవి ఇస్తాం. దీని పక్కన నెంబర్ కూడా ఉంటుంది. నెంబర్ ఉన్నాయి కూడా మనకి ఇక్కడ ఉంటాయి.
ఏయ్ ఏ అజయ్, అరే మీ ఇద్దరు ముందరికి రారి, అక్కడెక్కడ పోరు.
కీప్ సైలెన్స్. ఇవి కూడా అంటే వాటితో పాటు వీటిని కూడా కౌంటింగ్ చూస్తాం, బీడ్స్ అంటాం దాన్ని.
సో ఇక్కడ మీరు చూస్తే ఇగో నెంబర్స్ ఉన్నాయి. అంటే ఇదేమో గుర్తు, రెండు గుర్తు సింబల్, రెండు అంటే అప్పుడు రెండుకు సరిపడా తీసుకురావని చెప్తాం. ఇట్లా ఒకటి రెండు తీసుకొచ్చి దీన్ని మ్యాచ్ చేస్తారు. అంటే ఈ విధంగా రకరకాలుగా వాళ్ళకు కనిపించేటట్టు వాళ్ళతోటి చేపిస్తూ గణితాన్ని అనేది భయం లేకుండా కనిపించని గణితాన్ని కనిపించేటట్టుగా వస్తువులకు లింక్ చేస్తూ, తర్వాత నిజ జీవిత వస్తువులు వాళ్ళ నిత్య జీవితంలో దానికి లింక్ చేస్తూ మరి టీచ్ చేయడం అనేది జరుగుతుంది. ఇట్లా చాలా విషయాలు కూడా ఉన్నాయి. వీటితోటి ఇప్పుడు ఇవి డైస్ అంటారు, వీటితోటి ఆడిపిస్తూ ఇట్లా కింద వేసిన తర్వాత ఎంత వచ్చినాయి అంటే 2 అంటాడు. ఇట్లా అంటే వాళ్ళు 2 3 అనేది ఆటలో చేపిస్తాం. తర్వాత మనకు పాము నిచ్చెన ఆట ఉంటుంది, స్నేక్ లేడర్, అది కూడా పిల్లలు మధ్యాహ్నం తిన్న తర్వాత తీసుకెళ్ళి పిల్లలే దాన్ని పెట్టి దాంట్లో ఒక 2 ఉంటాయి, ఒకటి పడితే ఒకటి జరుపుతారు, రెండు పడితే రెండు జరుపుతారు. అంటే ఇట్లా ఆడడం ద్వారా గణితాన్ని అనేది సులువుగా చేసుకుంటూ వాళ్ళు ఆనందంగా ఆహ్లాదకరంగా మరి నేర్చుకునేటట్టు మరి రకరకాల ప్రయత్నాలు అనేది చేయడం జరుగుతుంది. సో ఇవి కూడా మనకు బీడ్స్ చైన్ అంటాం. ఇందులో ఎన్ని ఉంటాయంటే కౌంట్ చేస్తే 10 ఉంటాయి.
10,
ఇప్పుడు ఒక 10 కదా, తర్వాత ఇంకొక 10 యాడ్ చేస్తే 20 అవుతాయి, ఇంకొక 10 యాడ్ చేస్తే 30 అవుతాయి, ఇంకొక 10 యాడ్ చేస్తే, ఇంకొక 10 యాడ్ చేస్తే 50 అవుతాయి.
20, 30, 40, 50.
ఈ 50ని ఎట్లా రాయాలనేది కూడా ఇక్కడ సూచిస్తాం. టెన్స్ ఎన్ని ఉన్నాయి? 5 ఉన్నాయి. ఇక్కడ విడి ఉన్నాయా? లేవు. అంటే ఎట్లా రాయాలి? 5 ఉన్నాయి కాబట్టి 5 రాయాలి, తర్వాత 0 రాయాలి. అంటే 5 0 50ని 50 అని రాస్తాం. సో ఈ విధంగా వాళ్ళకు ఒక మీనింగ్ఫుల్ లెర్నింగ్ అనేది మరి చేయడం జరుగుతుంది. ఇవే కాదు, చాలా రకాలుగా మరి ప్రయత్నం చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి విషయాలన్నీ కూడా మీకు అన్ని చెప్పడానికి వీలు కాకపోవచ్చు. కొన్ని ఏంటంటే మీకు కూడా తెలియాలి కదా, ఏం చేస్తున్నారు సార్ వాళ్ళు అనే విషయాలు మీకు కూడా ఒక అవగాహన కావాలనేది కూడా చెప్పడం జరుగుతుంది. సో ఇవి కూడా మన కరెన్సీ నోట్స్ 1 2 3 4 5 6. ఇక్కడ మన కరెన్సీ నోట్స్ ఉన్నాయి. అంటే నిత్య జీవితంలోకి మనం అనుసంధానం చేయాలి. ఒక ఇప్పుడు ఆ పిల్లాడు షాపుకు పోయిండు, ఒక 10 రూపీస్ తీసుకొని పోయిండు, 5 రూపీస్ పెన్ను కొనుక్కున్నాడు. మరి ఏమవుతుంది? 5 రూపీస్ ఇస్తాడు. అంటే తగ్గుతాయా పెరుగుతాయా అంటే తగ్గుతాయి. ఎంత తగ్గుతాయి? 5 రూపీస్ తగ్గుతాయి. సో అలాంటప్పుడు మన 10 రూపీస్ ఉన్నాయి, 5 రూపీస్ కూడా ఉన్నాయి, ఎన్ని వస్తాయి? ఇట్లా గణితాన్ని వాళ్ళ నిత్య జీవితంలోకి అనుసంధానం చేస్తూ వివిధ రకాలుగా ఇక్కడ కరెన్సీ నోట్స్, ఇక్కడ పుల్లలు, ఇక్కడ బీడ్స్, తర్వాత ఇంకా చాలా. ఇది మనకు బీడ్స్ చైన్ అంటాం, బీడ్స్ చైన్ అని చెప్తాం. దీన్ని సంఖ్యలు పరిచయం చేయడానికి, కూడికకు, తీసివేతకు, గుణకారానికి, భాగాహారానికి అన్నిటికీ ఇది వాడతాం. ఇప్పుడు మాకు హ్యాండ్ బుక్ అని ఇచ్చారు. అందులో దాదాపు ప్రతి చాప్టర్లో కూడా 1-2 తరగతులకు, 3-4 తరగతులకు బీడ్స్ చైన్ అనేది ఒకటి ఉపయోగించి చెప్పాలనేది ఉంది. అంటే అంత ముఖ్యమైనటువంటి బీడ్స్ చైన్ కూడా మనకు ఉంది. దాదాపుగా వేరే స్కూళ్ళల్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ మన దగ్గర మాత్రం అక్కడ ఏ ఉపయోగించాలనేది అవన్నీ కూడా మనం తయారు చేసి మరి వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా మరి చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మరి వాళ్ళు నేర్చుకోవడంలో చూపిస్తున్నాం. ఇది కూడా అంతే. ఇప్పుడు మన ప్రతిదాన్ని కూడా 2 + 5 3 ఎంత అవుతుందంటే 2 అంటే 2 చేస్తాడు, 3 అంటే 1 2 3. ఇప్పుడు మొత్తం ఎంత అయినాయి అంటే కౌంట్ చేసి చెప్తాడు 5 అని. అంటే మనకు వాళ్ళు ఇమాజిన్ చేస్తే చిన్నపిల్లలకి అర్థం కాదు, కనిపించకుండా కనిపించేదాన్ని చూపించి చేయించడం ద్వారా మరి బాగా గుర్తుంటాయి, ఎక్కువ రోజులు గుర్తు పెట్టుకుంటారు, అవగాహన అవుతుందని చెప్పేసి ఇట్లా మరి రకరకాలుగా అయితే చెప్పడం జరుగుతుంది. దీన్ని ఇంకా చాలా అంశాలు ఉన్నాయి, మీకు అన్నీ అర్థం కాకపోవచ్చు. దీన్ని జియో బోర్డ్ అంటారు, దీన్ని కూడా అడిషన్, సబ్ట్రాక్షన్, మల్టిప్లికేషన్, డివిజన్ ఉంటాయి. వాళ్ళకి చెప్పేటప్పుడు మేము యూజ్ చేస్తుంటాం. తర్వాత ఈ ప్రిపోజిషన్ సంబంధించి ఇంగ్లీష్లో ప్రిపోజిషన్స్ ఉంటాయి. ఇది ఆను, పైన ఉంటే ఆన్ అంటాం, లోపల ఉంటే ఇన్ అంటాం, ముందు ఉంటే బిఫోర్ అంటాం, వెనక ఉంటే బిహైండ్ అంటాం, సో మధ్యలో ఉంటే బిలో అంటాం, ఇంకా కింద ఉంటే అండర్ అంటాం, సో పైన ఉంటే ఓవర్ అంటాం. ఇట్లా చూపిస్తూ మరి వాళ్ళకి చెప్పడం అనేది జరుగుతుంది. ఇంకా చాలా అంశాలు మనకు ఇక్కడ ఇవి పిల్లలకి ఇంగ్లీష్ అనేది కూడా చాలా భయపడుతుంటారు. ఆ ఇంగ్లీష్ని కూడా సులువు అయ్యే విధంగా స్పోకెన్ ఇంగ్లీష్ సంబంధించిన అంశాలు కూడా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మనకు I, we, you, they, he, she, it అవి ఉంటాయి. తర్వాత ఇక్కడ హెల్పింగ్ వర్బ్స్ ఉంటాయి, ఇక్కడ యాక్షన్స్ ఉంటాయి, మనం ఏం చేసినాం. సో దీన్ని తిప్పుతా ఉంటే మనకు వాక్యాలు తయారవుతుంటాయి. అంటే వాళ్ళు రాయడం కాకుండా ఒక చేయడం ద్వారా నేర్చుకోవడం అనేది.